బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు చిన్న సూచన చేద్దామని ఈ వీడియో చేశాను. ఈ మధ్యకాలంలో the economic times అనే న్యూస్ పేపర్లో వచ్చిన వార్త చూసి, అదేంటంటే సెబీ నివేదిక ప్రకారం గత నాలుగు సంవత్సరాలలో మన భారతీయులు నైంటీ వన్ పర్సెంట్ షేర్ల మార్కెట్లో ఫ్యూచర్ అండ్ ట్రేడింగ్ చిన్న చిన్న షేర్ల మార్కెట్లో పెట్టి నష్టపోయారని తెలిసి చాలా బాధ కలిగింది. అంటే సుమారుగా రెండు లక్షల ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు మన భారతీయులు, అంటే మన పిల్లలే సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసే వాళ్ళు అయితేనే, చిన్న చిన్న స్వయం ఉపాధి చేసుకునే వాళ్ళు అయితేనే, చిన్న వ్యాపారాలు ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు అయితే నష్టపోయారు. ఇది ఏంటంటే చాలా బాధ కలిగించే విషయం. ముఖ్యంగా యువత గమనించాలి. మన పిల్లల్ని కష్టపడి చదివిస్తున్నాం, వాళ్ళు కష్టపడి ఉద్యోగం సంపాదించుకుని చేస్తున్నారు. కానీ ఆశ కలిగి షేర్ల మార్కెట్లో పెట్టి లా లాస్ అయిపోతున్నారు. ముఖ్యంగా ఇప్పుడు ఇది పెట్టుబడి కాదు, చాలా రిస్క్తో కూడుకున్న పని. ఎందుకంటే మార్కెట్ రేటు పెరిగితే మన షేర్ మార్కెట్ పెరుగుతుంది, మన డబ్బులు కొద్దిగా పెరుగుతాయి. అదే షేర్ మార్కెట్లో షేర్ మార్కెట్ పడిపోయిందంటే మనం భూలోకంలోకి వెళ్ళిపోతాం. చేత అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. దానివలన మన భవిష్యత్తు పాడైపోద్ది, మన ఆరోగ్యం పాడైపోద్ది. పైగా నష్టపోయిన ప్రతి నలుగురిలో కూడా ముగ్గురు ఏం చేస్తున్నారంటే మళ్ళీ అదే వ్యాపారం కంటిన్యూ చేస్తున్నారు. అంటే అందులో మళ్ళీ సంపాదించి తిరిగి లాస్ అయిపోయిందని మళ్ళీ కవర్ రికవరీ చేసేద్దామని, అది చాలా ప్రమాదకరం. అంచేత ఏంటంటే అటువంటి రిస్క్ చేసేయొద్దు. ఈ సాఫ్ట్వేర్ వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మన కేంద్ర ప్రభుత్వం వారు ప్రవేశపెట్టేటువంటి గ్యారంటీ పథకాలు ఉన్నాయి LICలో. ఆ LICలో ఉన్నటువంటి గ్యారంటీ పథకాలు, గ్యారంటీ ఎడిషన్స్ ఎప్పుడు కావాలంటే అప్పుడు మెచ్యూరిటీ వచ్చేవి, ఎక్కువ అమౌంట్ వచ్చి అటువంటి వాటిలో పెట్టుబడి పెట్టి మనం పెట్టుబడి పెట్టిన ప్రతి రూపాయి మనం కష్టపడి సంపాదించింది వృధా కాకుండా ఉండాలి. మన భవిష్యత్తులో మన పిల్లలకు కూడా ఉపయోగపడాలంటే రిస్క్ లేని దాంట్లోనే వెయ్యాలి. అలాగే మనం వేసామంటే మన డబ్బుకి పూర్తి రక్షణ ఉండాలి, స్థిరమైన అభివృద్ధి ఉండాలి, మానసిక ప్రశాంతత ఉండాలి. అంచేత మీరు తొందరపడి అన్నాటిలోకి వెళ్లకుండా జాగ్రత్తగా ఉంటారని తెలియజేస్తున్నాను. మీకు వివరాలు కలితే నాకు ఫోన్ చేయండి. Thank you.